పది రోజుల పాటు నిలవ ఉండే టమాటా రోటి పచ్చడిని తయారు చేసే విధానాన్ని ఇప్పుడు చూద్దాం. పావు కేజీ మోతాదులో టమాటాలు తీసుకున్నట్లయితే కొద్దిగా చింతపండు, రెండు స్పూన్ల కారము, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలను తీసుకొని రెండు స్పూన్ల నూనె వేసి బాండీలో టమాటాలను మగ్గబెట్టుకొని తదుపరి టమాటాలు, చింతపండు, వెల్లుల్లి రోటిలో వేసి చక్కగా నూరుకున్నట్లయితే పది రోజుల పాటు నిలవ ఉండే నిలవ పచ్చడిని తయారు చేసుకొనవచ్చును. పది రోజులైనా పాడవ్వకుండా చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంటిల్లిపాది ఆరోగ్యకరమైన రోటి పచ్చడిని తయారు చేసుకొనవచ్చును. ఇప్పుడు తయారు చేసే విధానాన్ని చూద్దాం.